నమస్తే, welcome to K M R news. ఇప్పటివరకు రైతులకు సంబంధించినటువంటి అంశాల్లో కేవలం యూరియా కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇటువంటి పనులు చేస్తుందనుకున్నాం. కానీ ఈరోజు రైతులకు సంబంధించి ఒక రైతు, అడవి ప్రాంతంలో నివసించేటువంటి రైతు ఆడ ఒక పత్తి చేను పెట్టుకుంటే అధికార బలంతో ఏది ఫారెస్ట్ అధికారులను పంపించి రాత్రికి రాత్రి ఒక ఎకరం పత్తి చేను వీకేసారు. ఇది నిన్న రాత్రి జరిగింది. మాకు న్యాయం చేయాలని చెప్పేసి బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే కాళ్ళు మొక్కిరు. ఇది ఏడ జరిగిందంటే మాకు న్యాయం చేయండి సార్ అంటూ కూడా కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యే కాళ్ళపైన పడి కన్నీరు పెట్టుకున్న రైతు కుటుంబం. భద్ర యాదాద్రి కొత్తగూడెం జిల్లా అక్కల్లపల్లి మండలం టేకులపల్లి అడవి ప్రాంతంలో ఓ రైతు నాగేశ్వరరావు అనేటువంటి వ్యక్తి పత్తి చేను వేసుకున్నాడు. పత్తి చేను వేసుకుంటే రాత్రికి రాత్రి అడవి శాఖ అధికారులు పీకేసిర్లట. అక్కన్నపల్లి పర్యటనలో ఉన్నటువంటి పినపాక కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు కాళ్ళు బట్టి మాకు న్యాయం చేయండి అంటూ కూడా పినపాక ఎమ్మెల్యే కాళ్ళు మొక్కినా కూడా న్యాయం చేయలేదట. పాపం రైతుల కుటుంబం ఫారెస్ట్ అధికారులు చెప్పక చేయకుండా రాత్రిపూట అందరూ వండుకునే వాళ్ళకి వచ్చి, మీరు విజువల్ చూడొచ్చు, ఆ రైతుల కుటుంబం ఎంత రోడ్డు పైన ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు, కుటుంబం అంతా కూడా రోడ్డు పైన ఏడ్చుకుంటూ కూర్చో ఉన్నారు. ఎమ్మెల్యే కాలు మొక్కిరు, కాలు మొక్కుంటా బతిలాడినా కూడా వదలలేదు. రైతుల పాలిట నిష్పక్షపాతిగా రైతులకు ఎల్లప్పుడూ కష్టాలను ఇస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అనడానికి నిదర్శనం ఇది. ఎందుకంటే గతంలో మనం చూస్తే దాదాపు నలభై యాభై రోజుల నుంచి యూరియాకి సంబంధించిన షార్టేజ్, ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి పత్తి చేనులను, రైతులకు సంబంధించి ఒకవైపు యూరియా దొరకకనే రైతులు పంటలు వీకేసుకుంటా ఉంటే, ఈరోజు పండించే పంట చేతికి వచ్చినటువంటి సమయానికి మొత్తం కూడా వీకేస్తే రోడ్డుపైకి ఎక్కి ఆందోళన చేస్తూ ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు న్యాయం చేయాలంటూ కూడా ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకొని బతిలాడుతూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో దౌర్భాగ్యమైన సిచ్యువేషన్స్ ఏంటంటే రైతులను కాళ్ళు పట్టించుకుంటున్న నాయకులు. ఎందుకంటే కాళ్ళు మొక్కుకున్న రైతులు కాళ్ళు మొక్కాల్సిన సిచ్యువేషన్స్ ఆ స్థితిగతులకు తీసుకొచ్చారు ఈ ప్రభుత్వం. ఇలా అడవి శాఖ అధికారులు దౌర్జన్యంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, కనీసం సమాచారం లేకుండా ఎకరం పత్తి చేను వీకేసారు మొత్తం. అదే పత్తి చేను పట్టుకొని ఆ చెట్లను పట్టుకొని వచ్చి రోడ్డు మీద కూర్చొని ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అడవి శాఖ అధికారులకు సంబంధించి ఏదైనా వ్యవసాయ ల్యాండ్స్ ఉంటే వాటికి సంబంధించి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, లేదంటే ఆ తగినంత నష్టపరిహారం చెల్లించిన తర్వాత వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి దాన్ని తొలగిస్తే రైతులకు కనీసం చేసిన అప్పు కన్నా మీరు పంపించే పైసలు మిగులుతాయి. కానీ అప్పు పోతుంది, అప్పు చేయాల్సి వస్తూ ఉంది, పంట చేతికి వస్తలేదు. ఇట్లా యూరియా దొరకక ఇటు పత్తి చేనులను వీకేసే ప్రయత్నం, అడవి శాఖ అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఇదంతా కూడా రైతుల్ని దౌర్జన్యంగా, రైతులపై దౌర్జన్యం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు కనపడతా ఉన్నాయి. గతంలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది, రైతులను హెచ్చరించడం జరిగింది, వాళ్ళను మీరు ఇక్కడ పంటలు వేసుకోవద్దు, ఇక్కడ ఖచ్చితంగా అడవి ప్రాంతం అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇవాళ కంప్లీట్గా దౌర్జన్యం, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు చెప్తా ఉన్నాను, మాకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా మా పత్తి చేను అంతా వీకేసారు అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తున్నాను KMR news.